khammam జిల్లా ముదిగొండ మండలం ఖానాపురంలో ప్రజాపాలన గ్రామ సభలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన నాలుగు పథకాలను ప్రారంభించి లబ్ధిదారులకు అందజేశారు. గత పది సంవత్సరాల పాలించిన BRS ప్రభుత్వం పేదలకు ఇళ్లు ఇవ్వలేదని విమర్శించారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చామని, మళ్లీ ఇప్పుడు Congress ప్రభుత్వంలో పేదలకు ఇళ్లు ఇస్తున్నామన్నారు పేర్కొన్నారు. పేదవారికి న్యాయం చేసేది నిజమైన ప్రభుత్వమని, పార్టీలకు అతీతంగా పథకాలు అమలు చేస్తున్నామని కోమటిరెడ్డి చెప్పారు. ఇక ఆనాడు Congress ప్రభుత్వంలో పేదలకు పథకాలు ఎలా ఇచ్చామో ఇప్పుడు కూడా అలాగే అమలు చేస్తామని అన్నారు.
ఆ ప్రాజెక్టుకి ఇవ్వలేదు. మాది ఆ ప్రభుత్వం కాదు, మనది మనది ఇందిరమ్మ నాగార్జున డ్యామ్ కట్టినా, శ్రీశైలం కట్టినా, భీమా కట్టినా, కల్వకుర్తి కట్టినా, శ్రీరామ్ సాగర్ కట్టినా అన్ని డ్యాములు మనం కట్టినే. మీ అందరూ కూడా మరొకసారి మంచి జరగాలని, జరుగుతుందని కూడా నాలుగేళ్లలో పన్నెండు నెలలే అయ్యింది. ఏదో కుంభలు మునిగిపోయి అలా మూడు నాలుగు నెలలు పార్లమెంట్ ఎన్నికల ఎలక్షన్ కోడ్ల మీద ఏం నిర్ణయాలు తీసుకోలేము. దానికే ఇష్టం ఉన్నట్టు ఎవరు నోటికి వచ్చినారు. ఎందుకంటే నాలుగే బొక్క బొక్క లేదు కదా, ఏదైనా మాట్లాడొచ్చు. వాళ్ళే అన్ని చేసినట్టు మనమేమో వాళ్ళు ఇల్లు కడితే మనమేమో ఆపినట్టు. మరి ఎందుకో ఈడ ఈ ఒకటే ఊళ్ళో నూట ఏడు ఇల్లు లేని వాళ్ళు కిరాయి ఇంట్లో ఉంటుంది. ఈ ఊళ్ళో కిరాయికి ఉండాలి నా ఇంట్లో ఐదు లక్షల బ్రహ్మాండంగా మూడు నెలల్లో చూడండి ఎట్లా కట్టుకుంటుంది ఇల్లు. కాళేశ్వరం కట్టింది తప్ప ఆ ప్రాజెక్టుకి ఇవ్వలేదు. మాది ఆ ప్రభుత్వం కాదు, మనది మనది ఇందిరమ్మ నాగార్జున డ్యామ్ కట్టినా, శ్రీశైలం కట్టినా, భీమా కట్టినా, కల్వకుర్తి కట్టినా, శ్రీరామ్ సాగర్ కట్టినా.